హైదరాబాద్ చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుల్జార్ హౌస్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. భవనంలోని మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఎనిమిది మంది మృతి చెందారు. మంటల్లో చిక్కుకున్న పలువురికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. చార్మినార్ వద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గుల్జార్ హౌస్లో చెలరేగిన మంటల్లో పలువురు మరణించినట్టు తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆగే చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించడం జరిగింది. ఈ ప్రమాదంలో పలువురు మృతి చెందినట్లయితే ప్రస్తుతం ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి తర్వాత హైదరాబాద్ జిల్లా మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్, తర్వాత ఉన్నతాధికారులు కూడా ఘటనా స్థలాన్ని చేరుకొని వివరాలు అయితే ప్రస్తుతం అయితే సేకరిస్తున్నారు. వివరాలు ఈ ప్రమాద గల తీవ్రత అంటే ఏ విధంగా ఉంది అనేది కూడా దాని మీద కూడా ఒక స్పష్టమైన వివరాలు అయితే వివరాలు వివరాలు వెల్లడించే అవకాశం తెలుస్తుంది. ఈ ఘటనలో ఈ ఘటనలో ముఖ్యంగా ఎంతమంది మృతి చెందారు, తర్వాత ఎక్కడ తీవ్రత ఏ విధంగా ఉందని దాని మీద కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. వారిని అడిగి మరిన్ని
మీరు జరుగురు. ఏడ ఏడ సెట్ పెట్టండి పెట్టండి. నేను ఎట్లా నేనేం చేయాలి? ఏ ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, అడిషనల్ కలెక్టర్ సాబ్ అయితే గాడి దాల్కి.
దీనికి సంబంధించి కూడా ఇటు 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 మంత్రి పొన్నం ప్రభాకర్కి సంబంధించి కూడా
సో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో అయితే ప్రజెంట్ అధికారులు అయితే తెలుసుకుంటున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి
పొన్నం పొన్నం ప్రభాకర్కి సంబంధించి కూడా వివరాలు ప్రస్తుతం అయితే వెల్లడించే అవకాశం ఉంది. దీంట్లో వివరాలకు సంబంధించి కూడా అంటే ఎంతమంది మృతి చెందారు, తర్వాత దానిపైన కూడా వివరాలకైతే ఇప్పటివరకు ఒక స్పష్టత ఇవ్వడం జరగలేదు. కానీ దీంట్లో అంటే మొదటగా షార్ట్ సర్క్యూట్ కారణంగానే షార్ట్ సర్క్యూట్ కారణంగానే మొదటగా సమ ప్రమాదం సంభవించిందని కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అయినప్పటికీ ప్రమాద తీవ్రత అంటే ఎక్కువ ఉండడంతో కూడా దాదాపు ఈ ప్రమాదం జరిగే సమయంలో ఇరవై మంది దాంట్లో నివాసం నివసిస్తున్నట్లయితే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దాంట్లో పది పదహారు మందిని అయితే స్పృహ కోల్పోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వివిధ పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. దాంట్లో అయితే ఇటు మలక్పేట యశోద, తర్వాత ఉస్మానియా, డిఆర్డిఓ, అపోలో, తర్వాత హైదర్గూడ అపోలోకి సంబంధించి కూడా వారిని అయితే తరలించడం జరిగింది. దాంట్లో సంబంధించి కూడా అంటే దీంట్లో కొంతమంది మృతి చెందినట్లయితే ప్రాథమికంగా ప్రాథమికంగా వివరాలు అయితే తెలుస్తుంది.
ఏంటి స్వామి కొద్దిగా కెమెరా కిందికి వేసుకో కొద్దిగా.
కానీ ఆ అధికారులు ఇప్పటివరకు అయితే ఎవరు కూడా ఆ వివరాలు అయితే వెల్లడించలేదు. కానీ దీని ఘటన పైన కూడా తీవ్రత ఎక్కువ జరిగిందని చెప్పి కూడా అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. మొదటగా ఈరోజు తెల్లవారుజామున ఐదున్నర ప్రాంతంలో కూడా ఈ ఘటన జరిగినట్లయితే స్థానికులు అయితే చెప్తున్నారు. వెంటనే ఆ దగ్గరున్న చార్మినార్ ఫైర్ స్టేషన్ కానీ తర్వాత ఇటు దగ్గర ఉన్న ఆ మిగతా ఫైర్ స్టేషన్ల దగ్గర వెంటనే ఘటనా స్థలం చేరుకొని మంటలు ప్రస్తుతం ఆర్పే ప్రయత్నం పూర్తిగా చేయడం జరిగింది. దాంట్లో ఆ గ్రౌండ్ ఫ్లోర్లో షార్ట్ సర్క్యూట్ జరిగి తర్వాత ఏసీ కంపోజర్ పేలిన తర్వాతనే కింద పార్కింగ్ ఉన్న నాలుగు బైకులు కూడా పూర్తిగా దగ్ధమైనట్లయితే ప్రస్తుతం అయితే తెలుస్తుంది. దాని ఆధారంగానే దాంట్లో మంటలు భారీగా వ్యాపించడం, ఆ వ్యాపించిన కారణంతోనే పొగ విపరీతంగా రావడంతో కూడా ఎవరైతే అందరూ నిద్రిస్తున్నారు జరిగిందో దాంట్లో అందరికీ కూడా ఆ ఊపిరి ఆడక దాదాపు అందరూ కూడా స్పృహలో కోల్పోవడం జరిగింది. ఆ సమయంలోనే ఆ సమయంలోనే సమాచారం అందుకున్న ఘటనా స్థలాన్ని ఆ సిబ్బంది కానీ ఫైర్ ఇటు పోలీస్ అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఏ విధంగా ఉండబోతుంది అన్నా
అది అన్న ఒక్క ఒక్క కేబుల్ ఉంది, కేబుల్ ఉంది, నువ్వు నూకాకు ఇటు సైడ్ అటు సైడ్ వెళ్ళేసి లోగో వాళ్ళకి ఇచ్చాను కేబుల్ ఉంది.
ఒక్క నిమిషం ఆగే లోగనాన్ని ఇవ్వలేదు జరుగు అన్న, కొంచెం జరిగే జరుగు అన్న జరిగే కొంచెం లోగనాన్ని ఇస్తా జరుగు.
Died in this accident, a very unfortunate accident that's happened.
ప్రస్తుతం.
Uh, what really uh,
भाई कौन है ऊपर चढ़ने वाले?
नहीं इधर ऊपर से चढ़े।
హైదరాబాద్ నగరంలో వరుస అగ్ని ప్రమాదాలు బెంబేలెత్తిస్తున్నాయి. చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుల్జార్ హౌస్లోని ఓ నగల వ్యాపారి భవనంలోని మొదటి అంతస్తులో మంటలు చెలరేగాయి. అక్కడే వ్యాపారి, కార్మికుల కుటుంబాలు ఇరవై మంది వరకు నివాసం ఉంటున్నారు. మంటల ధాటికి పొగ కమ్ముకోవడంతో ఊపిరాడక పదహారు మంది స్పృహ తప్పి పడిపోయారు. ఇంట్లోకి ఒకే మెట్ల మార్గం ఉండటంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. నిచ్చెనల సహాయంతో మొదటి అంతస్తులోకి వెళ్లి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పది అంబులెన్స్ల ద్వారా సమీప ఆసుపత్రులకు తరలించారు.
ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఆరు గంటల పదహారు నిమిషాలకు ఫైర్ డిపార్ట్మెంట్కు సమాచారం రాగానే వెను వెంటనే నిమిషాల్లో ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ అగ్ని ప్రమాద నివారణ చర్యలు చేపట్టినారు. ఈ సందర్భంలో అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది. వాళ్ళందరినీ హాస్పిటల్కు తీసుకుపోవడం జరిగింది. వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది మెజారిటీగా చనిపోయినారు అనేటువంటి వార్త ఉంది. పూర్తిగా వాటి అంశాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు. ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు మాకు ఇమీడియట్గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగద్దు, వీలైనంత వరకు ఇమీడియట్గా మెడికల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చి సంబంధిత పోలీస్ కానీ ఫైర్ కానీ అన్ని రకాల చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఫైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం. అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగినటువంటి ఏం కుట్ర కోణంతో దాగినటువంటిది కాదు. ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది. జరిగిన సంఘటన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు. వాళ్ళను కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం వెను వెంటనే ఉన్నతాధికారులు చర్చి స్పందిస్తారు. సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుభూతి, ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. వారికి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా తదుపరి చర్యలు ఇప్పుడు దాదాపు పదిహేడు మంది ఉన్నారు. పదిహేడు మంది కూడా వాళ్ళని హాస్పిటల్కి తీసుకోవడం జరిగింది. అందులో ఇంకా డెత్ కన్ఫర్మేషన్ అనేటువంటి అఫీషియల్గా వచ్చిన తర్వాత చెప్తాం. మెజారిటీ ఉండొచ్చు అని చెప్తున్నారు, పదకొండు అంటున్నారు, తొమ్మిది అంటారు. కొంత అఫీషియల్గా నేను బాధ్యత గల వ్యక్తిగా చెప్పడం ఇబ్బంది. డాక్టర్స్ కన్ఫర్మేషన్ తీసుకున్నాక మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్. అఫీ అధికారులు ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఆరు గంటలకు సంఘటన జరగగానే ఆరు పదహారుకు ఫైర్ నోటీస్ వచ్చింది. ఐజీ గారు నాగిరెడ్డి గారితో సహా సిబ్బంది అంతా ఇక్కడ అటెండ్ అయినారు. అన్ని రకాల చర్యలు తీసుకునేటప్పటికీ ఆ సంఘటన ఫైర్ అంటే ఎట్లుండో మీకు తెలుసు. ఆ సంఘటన ప్రమాదవశాత్తు జరగడం వల్ల అందరు పిల్లలు హాలిడేస్కి వచ్చి నాలుగు కుటుంబాలైనా అంతా ఉమ్మడి కుటుంబం, ఆ ఉమ్మడి కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరికీ సంబంధించిన ఇబ్బంది జరిగింది. ఈ జరిగిన దాంట్లోపల ప్రాణ నష్టం జరిగింది. ప్రభుత్వం చింతిస్తుంది. ఇది ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఇంకా ఎవరి నిర్లక్ష్యంతో జరగలేదు, ఒక ప్రమాదవశాత్తు జరిగినటువంటి దృష్ట్యా దీని మీద రాజకీయాలు అద్దు. ఎవరేం మాట్లాడినా అందరూ కూడా కలిసి ఈ ఆపద సమయంలో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ బాధిత కుటుంబాలతోటి టెలిఫోన్లో ఇప్పుడే మాట్లాడినా, మేమే మాట్లాడించినాం. సో మేము మా యొక్క పునరావాస చర్యల్లో ప్రభుత్వం మొత్తంగా అన్ని శాఖలకు సంబంధించి ఇక్కడ ఉన్నాం. ఆ బాధ్యత చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించి కానీ మిగతా అన్ని రకాల అన్ని రకాల చర్యలు తీసుకోవడం మనకి. సరే, ఇప్పుడు రాజకీయాలు వద్దన్నా వారైనా మాట్లాడుంటే వాళ్ళు మళ్ళీ పునరాలోచన చేసుకుని చెప్తారు. I don't want do politics. మేము మా ప్రభుత్వం తరఫున ఐఏ అధికారి కూడా ఒక నిమిషం జాప్యం లేకుండా స్పందించినారు. అది ప్రమాదం, మా బాధ్యత. ఎవరు కూడా దీని మీద రాజకీయం చేసేటువంటి ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాను. ఫైర్ సేఫ్టీ అంటే మీ అందరికీ తెలిసి ఇప్పుడు లోపల చూసినారు లోపల చూసినారు మనం ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రికాషన్ తీసుకోమని అధికారులు మనం ఒత్తిడి చేస్తే మీరే ప్రభుత్వం ఒత్తిడి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఫైర్కు సంబంధించి అన్ని రకాల అది సంస్థలు, విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, రెసిడెన్షియల్ లొకాలిటీలు కావచ్చు, మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, ప్రమాదం చెప్పి రాదు. ప్రమాదానికి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ అందరూ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మనం దాని తర్వాత స్పెషల్ డ్రైవ్ కూడా చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
ఆసుపత్రులకు తరలిస్తున్న మార్గం మధ్యలోనే పలువురు మృతి చెందారు. చనిపోయిన వారిలో ఇద్దరు చిన్నారులు ఉన్నారు. ఘటనాస్థలిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, చార్మినార్ ఎమ్మెల్యే మీర్ జుల్ఫాఖాన్ అలీ సందర్శించారు. బాధితులను పరామర్శించారు.